ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అష్టమి తిథి అండి. ఈ అష్టమి తిథి రోజున, అందులోనూ కార్తీక మాసంలో వచ్చినటువంటి అష్టమి తిథి, ఈ అష్టమి తిథి చాలా శక్తివంతమైనది. ఈ అష్టమి తిథి రోజున మనకున్నటువంటి ఆర్థిక సంబంధితమైన ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మనం తీర్చుకునేటువంటి ఒక మంచి రోజు అన్నమాట. చాలా చాలా శక్తివంతమైన రోజండి. ఈరోజు వారాహి అమ్మవారికి మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా చిన్న పరిహారం అనేది చేసి అమ్మవారి మంత్రాన్ని మనం చెప్పుకోగలిగితే గనక మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి, కష్టాలన్నీ కూడా మన నుంచి దూరమైపోయి, మనకున్నటువంటి దరిద్రం అంతా కూడా పోయి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ అష్టమి తిథి రోజున మనం వారాహి అమ్మవారికి పంచమి రోజున ఏ విధంగా అయితే పూజలు అనేది మనం నిర్వహిస్తామో అలాగే ఈరోజు కూడా మనం వారాహి అమ్మవారిని అంత ఇష్టంగా పూజించుకునేటువంటి ఒక రోజు. కాలభైరవుణ్ణి కూడా మనం పూజించుకునేటువంటి ఒక మంచి రోజు అష్టమి రోజు. కాబట్టి ఈరోజు మనం చేసే పరిహారం వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. మీ వ్యాపారం అనేది జరుగుతూ జరుగుతూ వచ్చి ఒక్కసారిగా ఆగిపోయి నిలిచిపోయి ఉన్న వ్యాపారాన్నైనా సరే ఇప్పుడు చెప్పుకోబోయే మా పరిహారం అనేది మీకున్నటువంటి నరదిష్టినంతా కూడా తొలగించేసి మీ వ్యాపారం అనేది సవ్యంగా జరిగేదానికి ఉపయోగపడుతుంది. మనకు ఎగ్జాంపుల్ ఏ వ్యాపారమైనా తీసుకోండి, బాగా జరుగుతూ ఉంది, సడన్గా ఒక్కసారిగా డౌన్ అయిపోయింది. ఆ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవటానికి మనం ఎంత కష్టం చేసినా కూడా అది ఫలితం అనేది మనం చూడలేం. ఎందుకు అంటే నరుడి కనుదిష్టి పడ్డ చోట వాళ్ళ వ్యాపారం అనేది పైకి ఎక్కి రాదనమాట. కాబట్టి ఆ నరదిష్టిని పోగొట్టాలి అంటే ఖచ్చితంగా మనం తాంత్రిక పరిహారం అనేది చేసుకోవాలి. ఆ పరిహారం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, వేటితో చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారాన్ని ఈరోజు అష్టమి గడియలు నిన్నటి నుంచి అంటే 22వ తారీఖు నుంచి ఈరోజు 23, ఈరోజు రాత్రి వరకు కూడా అష్టమి గడియలు అనేటివి ఉన్నాయి. కాబట్టి ఈ అష్టమి గడియలు వెళ్ళేలోపే సూర్యోదయం తర్వాత వచ్చిన ఏ అష్టమి గడియలైనా సరే ఆ రోజు రాత్రంతా కూడా మనకు ఉంటాయి. కాబట్టి రాత్రి 12 గంటల వరకు కూడా ఈ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి కావాల్సినటివి ఏంటి అంటే 8 మిరియాల గింజలండి. 8 మిరియాల గింజలు అష్టమి తిథి కాబట్టి 8వ అంకెకు మనం అంత ప్రాముఖ్యతనిచ్చి 8 మిరియాల గింజలు అనేది తీసుకోవాలి. మంచిగా బాగా ఉండే మిరియాల గింజలు. మనం మిరియాల గింజలకి ఎంత ఘాట్ అనేది ఉంటుందో మనకు తెలుసు. ఆ ఘాట్ అనేది మన నరదిష్టిని పోగొడుతుంది, మనకున్న నెగిటివిటీని లాగేసుకుంటుంది అన్నమాట. కాబట్టి 8 మిరియాల గింజల్ని తీసుకొని అరచేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి నామాన్ని గనక మీరు 8 సార్లు చెప్పుకోగలిగితే మీకున్న కష్టాలన్నీ కూడా ఈ రోజుటితో తీరిపోయి ఇక నుండైనా మీకు ఏ కష్టం కలగకుండా మీ లైఫ్ అనేది డబ్బు సమస్య అనేది లేకుండా డబ్బు అనేది మీకు ఆదాయంగా ఎప్పుడు ఏదో ఒక రూపంలో మీరు చేసే కష్టానికి ప్రతిఫలంగా మీరు పొందగలుగుతారు. అలాగే మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ, అలాగే అప్పులున్నా కానీ, ధన రాబడి ఎక్కువ కావాలి అన్నా కానీ, వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా కానీ, ఏదైనా సరే అరచేతిలో మిరియాల గింజలు పట్టుకొని మీరు అమ్మవారి నామానికి ముందు మనసులో మీ సమస్య ఏదైతే ఉందో అమ్మతో విన్నవించుకొని అమ్మవారి నామాన్ని 8 సార్లు చాలండి, 8 సార్లు అలా పలికి ఈరోజు అమ్మవారికి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో, అంటే ఆ గంట సమయంలో మీరు వారాహి అమ్మవారికి ఒక దీపం వెలిగించగలిగితే కనుక, నెయ్యి దీపం, మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించగలిగితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ అష్టమి తిథి, శక్తివంతమైన అష్టమి తిథిని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇలా చేసిన ఈ మిరియాలని 9 సార్లు చెప్పుకున్న తర్వాత అమ్మవారి నామాన్ని ఈ మిరియాల గింజలు ఏం చేయాలి అంటే, మీరు దేవుడి ఫోటో, ఏ దేవుడి ఫోటో అయినా సరే, వారాహి అమ్మవారి ఫోటో ఉన్నా సరే, లేదు అంటే దేవుడి గదిలో ఏదైనా ఒక బౌల్లోనో లేదంటే పేపర్లోనో పెట్టి అమ్మవారి ముందు అలానే ఉంచేయండి ఫ్రెండ్స్. మేము కొంచెం నాన్ వెజ్ తిని చెప్పుకుంటున్నామండి, పీరియడ్స్ టైంలో మూడో రోజు అలా ఉన్నాము, దేవుడి గదిలోకి వెళ్ళలేము అంటే కనుక హాల్లో అయినా పెట్టుకోవచ్చు. మన హాల్లో దీనికి నియమాలు అంటూ ఏమీ లేవు. దీపం వెలిగించకపోయినా కూడా మీరు హాల్లో చేరి కూడా ఈ పూజ, ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇలా చేసుకున్న మిరియాల గింజల్ని రాత్రంతా కూడా అలానే ఉంచేసి ఆ తర్వాత నిద్ర లేచిన తర్వాత ఆ మిరియాల గింజల్ని తీసుకొని మీరు వంటల్లో కానీ ఎక్కడైనా వాడుకోవచ్చు, దాన్ని పడేయనక్కర్లేదండి. కాబట్టి ఇలా చేసి చూడండి, కొన్ని గంటల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు అనుకున్న విషయం ఏదైనా సరే దాంట్లో కొంచెం మార్పు అనేది తెలిసి త్వరలోనే అది పూర్తిగా మీకు జరుగుతుందన్నమాట. అది డబ్బు విషయం కావచ్చు, అప్పుల విషయం కావచ్చు, అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయం కావచ్చు, ఏదైనా సరే ఆర్థిక సంబంధిత సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈరోజు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య సమయంలో ఇలా మీరు హోరా టైంలో చేసుకునే విషయానికి 10 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే అమ్మవారి నామం ఏంటి అంటే అష్టవారాహి దేవియే నమః, అష్టవారాహి దేవియే నమః, ఓం అష్టవారాహి దేవియే నమః. ఈ మంత్రాన్ని 8 సార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా అమ్మవారు చాలా చాలా అద్భుతమైన మంచి రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.